నూతన బొగ్గు గనుల సాధనతోనే సింగరేణి మనుగడ సాధ్యమని బీఎంఎస్ నాయకులు అన్నారు. రాష్ట్రంలోని బొగ్గు బ్లాకులను చట్ట ప్రకారం దక్కించుకునేలా సింగరేణి యాజమాన్యం వేలం పాటలో పాల్గొనాలని కోరారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఎంఎస్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య, ప్రధాన కార్యదర్శి యతిపతి సారంగపాణి మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగున శ్రీరాంపూర్లో జరిగిన సింగరేణి కోల్ మైన్స్ కార్మిక్ సంఘ్ ఇరవై ఎనిమిదవ ద్వై వార్షిక మహాసభల వివరాలను, చేసిన తీర్మానాలను వివరించారు. తెలంగాణ రాష్ట్రంలోని గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాల కోసం పాకులాడుతూ సింగరేణి భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయని ఆరోపించారు. ఎంఎండిఆర్ యాక్టును అనుసరించి సింగరేణి యాజమాన్యం వేలంపాటలో పాల్గొంటేనే నూతన గనులు దక్కే అవకాశాలు ఉన్నాయని సూచించారు. కాలుష్య నివారణ ఉద్యోగాల పెంపుదల కోసం భూగర్భ గనులకు ప్రాధాన్యం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
స్పష్టంగా బిఎంఎస్ అనేది ఈ సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ అనేది రెండు సంవత్సరాల కాల పరిమితిల నూతన బొగ్గు గనులు సాధించడానికి కార్మికుల పక్షాన, కార్మికుల కొరకు, కార్మిక హక్కుల కోసం, సంస్థ పరిరక్షణ కోసం కృషి చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లనే ప్రతి కార్మికుడు ఇవాళ చాలా కార్మిక సంఘాలు అంటా ఉన్నాయి. రాజకీయ పార్టీలకు సంబంధించిన శాసనసభ్యులకు కానీ పార్లమెంటు సభ్యులు కానీ ఎన్నికలకు ముందొచ్చి మేము సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేస్తామని చెప్తా ఉన్నారు, హామీలు ఇస్తూ ఉన్నారు. హామీలు హామీలుగానే మిగులుతూ ఉన్నాయి. ఇవాళ మేము స్పష్టమైన వైఖరితోటి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ అనేది ప్రతి సంవత్సరము సింగరేణి కాలేజ్ నుంచి వెళ్ళి వచ్చిన సమ టర్నోవర్ ఏదైతే ఉన్నదో ఆ టర్నోవర్ నుంచి మనం రాష్ట్ర ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం వాటాదారులుగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి పద్దెనిమిది రకాల పన్నులతోటి డిఫర్ ట్యాక్స్ అని, టోల్ డిఫర్ ట్యాక్స్ అని, టేల్ సేల్స్ ట్యాక్స్ అని అనేక రకాల పద్దెనిమిది రకాల ట్యాక్సులు కడతా ఉన్నాం. పన్నుల నుంచి వెళ్ళి సింగరేణి కార్మికులకు వాడే ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే రెండు వందల డెబ్బై మూడు కోట్లు ఉన్నదో, రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు ఉన్నదో, రమారమిగా రెండు వందల డెబ్బై ఆరు కోట్లు ఉన్నదో ఆ కోట్లను సింగరేణి యాజమాన్యం ద్వారా రియంబర్స్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ అనేది తీర్మానం చేసింది. ఇలా కార్మికుడు ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఈ పరిశ్రమలో చేసిన తర్వాత ఇక్కడ క్వార్టర్ అనేది కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. పల్లెటూళ్ళ సొంత గ్రామాలల్లో భూములన్నీ కూడా మనకు లేకుండా పోతాయి. మరి కార్మికుడు క్వార్టరు తీసుకున్న తర్వాత ఇవాళ ఆయన జీతభత్యాలు అలవెన్సులు కూడా కొడుకుల పెళ్లిళ్ళకు కానీ వాళ్ళ చదువులకు కానీ అన్నిటికీ అయిపోతూ ఉంటే కార్మికుడే మిగులుతూ ఉన్నాడు. ఆ కార్మికునికి ఈ ప్రభుత్వ రంగ సంస్థ సింగరేణికి సంబంధించిన ప్రభుత్వ రంగ సంస్థల అపారమైన భూములు ఉన్నాయి. ఆ భూములల్లా సింగరేణి కార్మికులకు మనిషికి రెండు వందల యాభై గజాల భూమి, వడ్డీ లేని రుణం యాభై లక్షలు ఇవ్వాలనేది కూడా తీర్మానం చేసినాం. దీన్ని సొంతింటి పథకం, సొంతింటి కల, సింగరేణి కార్మికుల స్వప్నమైన దాన్ని నెరవేర్చడానికి కూడా మేము సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ పరంగా తీర్మానం చేసినాం. సింగరేణి కాలేజ్కు సంబంధించిన బొగ్గు గనుల వేలంపాట ఏదైతే ఉన్నదో దాన్ని రాజకీయ పార్టీలు రాజకీయం చేస్తూ ఉన్నాయి, కార్మిక సంఘాలు కూడా రాజకీయం చేస్తూ ఉన్నాయి, దుమ్మెత్తిపోస్తూ ఉన్నాయి. అనవసరమైన వాతావరణం పారిశ్రామిక ప్రాంతాలలో, బొగ్గు గనులలో, ఓపెన్ కాస్ట్లలో, డిపార్ట్మెంట్లలో సృష్టిస్తూ ఉన్నారు. దానికి స్పష్టమైన వైఖరి ఎంఎండిఆర్ చట్టం రెండు వేల పదిహేనులో భారత పార్లమెంట్లో ప్రవేశపెట్టిండ్రు, పారదర్శకంగా ఉన్నది. ఆ చట్టంలో కొన్ని లొసుకులున్నా కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ ఆ రోజున్నే ప్రశ్నించి దాన్ని కూడా సవరణ చేసే విధంగా కృషి చేసింది. ఇవాళ బొగ్గు గనుల వేలంపాట ఏదైతే ఉన్నదో దాంట్లో స్పష్టంగా పక్కన ఉన్న ఒరిస్సా రాష్ట్రంలో ఏదైతే నైని బ్లాక్ కానీ మహాపాత్ర కానీ ఈ రెండు మైన్స్ మనం వేలంపాట ద్వారా మనం సాధించుకున్నాం. దేశం మొత్తం మీద భారతదేశంలో ఉన్న బొగ్గు గనులలో కూడా సింగరేణి నుంచి వెళ్ళి పదిహేను శాతం ఉత్పత్తి కావాల్సిన బొగ్గు కూడా అక్కడ పదిహేను శాతం బొగ్గు ఉత్పత్తి ఉన్నది. మరి ఇక్కడ కూడా మనం వేలంపాటలో పాడకుండా, వేలంపాటలో పాల్గొనకుండా రాష్ట్ర ప్రభుత్వం, గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం ఈ కుట్రపూరితమైన రాజకీయాలతోటి ఈ రాష్ట్రానికి సంబంధించిన ఈ సింగరేణి సంస్థ, మినీరత్న మహారత్న సంస్థను అబాష్పాలు చేసే విధంగా ప్రవర్తించిండ్రు. అట్లనే కార్మిక వర్గం కూడా ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పింది. మరి మేము కూడా వచ్చినాం, ప్రభుత్వం రాగానే కొత్త బాయిలు తీసుకొస్తామని చెప్పేసి ప్రభుత్వం అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. కాంగ్రెస్ వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, కేంద్ర ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయాలనే ఆలోచన విధానం కొద్దీ కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడతా ఉన్నది. ఇవాళ వేలంపాట ద్వారా కోయగూడెం బ్లాక్ త్రీ కానీ, తాడిచెర్ల బ్లాక్ త్రీ కానీ, శ్రావణపల్లి కానీ ఈ నాలుగు బొగ్గు బాయిలను మనకు స్పష్టంగా చట్టం చెప్తా ఉన్నది. ఆ చట్టం ప్రకారమే మనం పోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
పద్నాలుగో తారీఖు శ్రీరాంపూర్లో సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘ్ బిఎంఎస్ అనుబంధంగా ఉన్న కార్మిక సంఘం యొక్క ఇరవై ఎనిమిదవ ద్వైవార్షిక మహాసభలు జరిగినాయి. అందులో ఈ నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. నూతన కమిటీలో నాకు ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు ఇచ్చారు. ఈ బాధ్యతలను నేను సక్రమంగా నిర్వహిస్తానని, ఈ బాధ్యతలకు కారణమైన గౌరవనీయులు బొగ్గు పరిశ్రమల ఇన్ఛార్జి కొత్తకాపు లక్ష్మారెడ్డి గారు, అలాగే అఖిల భారతీయ ఖదాన్ మజ్దూర్ సంఘ్ ప్రధాన కార్యదర్శి గురుడే గారు, అలాగే కోశాధికారి ఆశీష్ మూర్తి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిఎంఎస్ తూర్పు రామరెడ్డి గారు, ప్రచార కార్యదర్శి శ్రీ జె రామ్మోహన్ గారు, అట్లాగే సింగరేణికి ఇన్ఛార్జీలైన శ్రీ మండా రమాకాంత్ గారు, పులి రాజారెడ్డి గారు, ఏ ఏబికేఎం సెక్రటరీ మాధవ్ నాయక్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నూతనంగా గతంలోనే ఉంటూ నూతనంగా కూడా అధ్యక్షులైన సత్య గారితో కలిసి సింగరేణిలో భారతీయ మజ్దూర్ అనుబంధమైన సింగరేణి కోల్మైన్స్ సంఘను బలోపేతం చేస్తానని, కార్మిక వర్గ మనసులు చూరగొంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
ఈ మీడియా సమావేశంలో బీఎంఎస్ నాయకులు మాదాస్ రవీందర్, ఆకుల హరిన్, కర్రవుల మహేష్, రౌతు రమేష్, నూతి శ్రీమన్నారాయణ, మర్రి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.